ఇంతకుముందు యాటను మేకను కోస్తా అన్నాం కదా, సో బాయికాడ పోతాను.
ఇప్పుడు కోయడానికి పోతున్నాం బాయికాడికి.
మా వెనుక మా అత్తమ్మ మా అమ్మమ్మ ఉన్నది. మా వాళ్ళు అయితే అందరం ముందుగానే పోయిళ్ళు.
మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు.
ఇక మాకు కొంచెం మొహరం పండుగ కాబట్టి అంత మేమిద్దరం కలిసి ఫినిష్ చేసి ఇక మా అత్తమ్మ మేమందరం కలిసి ఇక పోతాను. ఎండ మాత్రం సంపుడు చంపుతుంది ఎండ, అందుకే టవాలు
ఎండ మాత్రం సుక్కలు చూపిస్తుంది. ఒక నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, ఏమి లేవు ఇక్కడ.
కొత్తలు పడతాం ఫస్ట్
మొత్తం చెరువు అంతా నిండిపోయింది. అటు సైడ్ మొత్తం చెరువు మొత్తం నిండిపోయింది.
వర్షానికి అక్కడ అసలు వాటర్ వచ్చలేదు.
సరే ఇప్పుడు బాయికాడ పోయినాక ఏందన్నా చూపిస్తాం మళ్ళా.
బాగా పోయిన తర్వాత నాకు తెలిసి మేము పోయేసరికి అదంతా క్లీను కట్ చేసి అంత పండుగ అంతా అయిపోతుంది కావచ్చు. చూద్దాం. ఇంకొక 3 కిలోమీటర్స్ నడవాలి ఇట్లనే. మాకు ఆల్రెడీ తెలుసు ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్ నడిచినాం. ఇంకొక 2.5 కిలోమీటర్ ఉంటుంది. చెప్పమా ఇంకేమన్నా?
ఇంకేమున్నది ఇక, ఈ నడుచుడు ఏందో కానీ కాళ్ళు వస్తున్నాయి, పైనుంచి ఎండ కొడుతుంది,
దమ్ దమ్ అవుతుంది. ఇటు సైడ్ చూస్తే అంత గుట్ట,
పెద్ద పెద్ద గుట్టాలు ఉన్నాయి మొత్తం.
ఆ గుట్టల మధ్యలోకి వెళ్ళి పోతాను. అయ్యో పోతాం
ఆడికి పోయినాక మిగతా అప్డేట్ ఇస్తాం,
పోతాను. మధ్యలో మధ్యలో నెమిలీలు కూడా కనబడతాయి.
అవి కూడా అప్డేట్ చేస్తాం.
అవి కనబడితే చూపియడానికి ట్రై చేస్తాం. మ్యాక్సిమం మనం చూస్తే అవి ఉరుకుతాయి అన్నట్టు. ఏమంటావు?
అంతే.
ఈ రాళ్ళు ఈ గుట్టలలో నడవాలంటే చాలా కష్టం. ఇక మీకు అక్కడ గుడిసె కనబడుతుందా? అక్కడ గుడిసె నేను అప్పుడు ఒకటి బ్లాక్ చేసిన, కొత్త గుడిసె చేసినామని. అది చూడరి ఆ గుడిసె. నా చెప్పులు కొంచెం తెగుతున్నాయి.
ఇన్కంఫర్టబుల్గా ఉన్నాయి,
దారి కూడా ఒడిదుడుకులు ఉన్నది. ఒక నేషనల్ జియోగ్రఫీలో మనకి ఛానల్లో ఆయన ఎట్లా చేస్తాడో మా పరిస్థితి కూడా అట్నే ఉన్నది. ఏమన్నా థమ్స్అప్లో ఏమన్నా తెస్తే అది దాగి సైడ్ కూర్చొని ఇక రెస్ట్ తీసుకొని
రెస్ట్ తీసుకోవాలి. మళ్ళా తిరుగు ప్రయాణం పట్టాలంటే మళ్ళా మళ్ళా మనిషి పోవడానికే ఇంత ఆలస్యం అవుతుంది, ఇంకా రావడానికి ఇంకేంత ఆలస్యం అవుతుందో.
మళ్ళీ నడుచుడే.
మొత్తం ఎటు చూసినా రాళ్ళు రప్పలు చెట్లు.
చెట్లు రాళ్ళు అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇది గుట్ట పర్వతం కాబట్టి మీరు చూడండి అంత గుట్ట ఎట్లున్నది. ఇక్కడ ఒక గుడి ఉంటుంది గుట్ట మీద.
గుడి.
గుడి.
ఏది?
అగో.
గుడి.
ఆడ కనిపిస్తుందో లేదో మీకు?
తెల్ల సున్నం వేసిన అదే గుడి. అది కాదు ఇంకా, అది ఇంకొంచెం ముందు ఇంకోటి కూడా ఉంటుంది. ఫైనల్గా మేము వచ్చినామని అనుకోకండి, మేము గిడికి వచ్చినాం.
అమ్మా, ఈడ
ఇట్లా నడుచుకుంటూ పోతా ఉంటే గిడ నీళ్ళు కనబడ్డాయి. ఏంది నీళ్ళు అని చూస్తారు, గిడ కమల పూలు కనబడ్డాయి. కమల పూలు అయితే 1, 2, 3, 4 ఉన్నాయి కదమ్మా.
అవును.
4 తెంపా. ఏ లోతు ఏం లేదు, అడుగు ఎత్తి అడిగిపోయి చిన్న మొత్తం లేపు, ఆడికి తెంపకు గుంజు అసలే. బద్రీనాథ్ సినిమాలో ఆయనకు ఆయన తమన్న కోసం ఎట్లా పోతాడో మా మామయ్య ఎట్లా పోయిండు. ఇంకొకటి ట్రై చేద్దామా అటు పోయి?
దా.
చూడనీకి అయితే ఎంత పరిమళంగా ఉన్నది చూడరు, ఎక్సలెంట్. మిగతా ఉన్నాయి అవి కూడా ఆడ కొంచెం లోతుంటుంది మామ, చూసుకో మరి, దిగబడితే మళ్ళీ బురద మనకి.
ఇగో పోతున్నాం. మూడైతే దొరికినాయి, రిస్క్ చేసి తెంపినాం.
మహేష్ బాబు అన్న చెప్పిండు కదా జీవితంలో
రిస్క్ లేనిదే రాసుకోండి.
మేము కూడా ఇంతసేపు థమ్స్అప్ తాగినాం, ఆ తాగినా మాకు బూస్ట్ వచ్చింది.
ఫైనల్గా అయితే వచ్చేసినాం. ఇగో ఇదే మా దర్గా పెద్ద మనిషి. ప్రసాదం ఇది.
పెద్ద మనిషి స్టార్టింగ్లో వీడియోలో కనబడ్డది ఈయన.
ప్రసాదం.
పూరా ప్రసాదమే.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సరదా, just for fun man.
ఏ బాబు, మీ లవ్ మ్యారేజా?
మీ కొడుకులు ఒప్పించిన పెళ్ళాం ఇది.
చూడు ఇటు చూడు, ఇటు చూడు.
పైన అన్న ఇటు చూడు. ఏం కాదు, మంచిగా వస్తుంది.
ఒకసారి చేసుకుంటే ఎక్కువ అనుకుంటాను.
మా ఫ్యామిలీలోకి వస్తే అందరూ సంతోషంగా ఉంటారు.
నెక్స్ట్.
ఏయ్ ఇయ్యాల అన్నా.
అప్పుడు ఇవ్వలేరు కానీ ఇప్పుడు అందరు ఉన్నారు. వేసే వేసే వెంకటేశ్ అన్న, ముహూర్తం అయిపోతాను.
ఓ మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా.
గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అట్లా దండ ఇట్లా చేత ఇట్లా ఇగో ఇగో ఇగో. వెనక సెడి అయ్యి ఆన్లైన్ ఉంది. ఆ క్లాప్స్
మంచిగా వస్తుంది.
క్లాప్స్ కొట్టరు.
నవ్వాలే నవ్వాలే, ఏ నవ్వాలి నవ్వాలే. ఓకే, ఫోటో దింపొత్తా. ఏయ్
ఏం లేదా ఇట్లా
పాట పాడాలి ఏమన్నా?
కంగ్రాచులేషన్.
ఇదైతే శ్రీకాంత్ గారు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం
I love you.
ఆ క్లాప్స్.
ఆ సీరియల్ పువ్వు అయింది. డిజైన్ బాగున్నది.
ఫోటోలు ఫోటోలు.
రావాలి ఒకసారి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
మీ లైన్ ఈడ.
ఆడ మన చేతిలో పెట్టి మళ్ళీ వసూలు చేసుకో.
ఏ బాబు నువ్వు ఇట్రా.
ఏ అందరు గుంపు గుంపు శ్రీకాంత్ గారే సగం పడతారు.
బాబు ఇంకా 9 మెంబర్స్ అందరి పెళ్లి అయ్యే వరకు ఇంకా సరిపోయేటట్లేదు.
అయితే ఎవడొక్కడు మా దాంట్లో ఇన్వాల్వ్ కారు. నేను చెప్తాను కదా.
రామ్మ సేతమ్మ.
ఆహా, సేటమ్మ మీ పక్కకే ఉన్నది కాదురా సేటమ్మ.
సేటమ్మ నీ పక్కకే ఉన్నది. మొత్తం కాళ్ళు వంచుకోవాలి, నడుము వంచి కాళ్ళు మొక్కాలి.
ప్రత్యేకంగా పట్టుకొచ్చిన వీళ్ళ కోసమే కావచ్చు.
అరే వద్దురా, వద్దు.
కమలం పూలు పట్టుకొచ్చి మంచి
నేను అక్కడ అప్పటితో పువ్వులు పట్టుకురమ్మని చెప్పిన.
మేము ఫస్ట్ అవుపడే లోపలికి పోయినాం. లోపలికి పోతే పక్కకు ఉన్నాయి అని చెప్పిళ్ళు.
పువ్వులు బాగున్నాయిరా తీసుకురాలి, అక్కడ దేవుని కాడ పెడదామని నేను అన్నా.
అది అది అది.
అయిపోయింది. ఆగిడ అంతకున్నది వాళ్ళు లేరా?
నెక్స్ట్ నిలబడద్దా లైన్ లో?
మీరు ఓరిగా, మీతో పని అయిపోయింది, మీరు ఓరిగా.
పైసలు.
అత్తలు రాలే. అనితక్క లైన్ కట్టాలి.
This 10 years memories. ఇది 10 సంవత్సరాల కళ. ఈ కళ అనేది 10 సంవత్సరాల కళ. ఈ ఐదుగురు అన్నదమ్ములు కలిసి ఇట్లా సంతోషంగా, కొంతమంది మిస్ అయిన నో ఇష్యూ, మళ్ళీ వచ్చే సంవత్సరం అందరం కలిసి చేసుకుందాం. కానీ ఇది 10 సంవత్సరాలు మా తాత చచ్చిపోక ముందు నుంచి ఈ బావికాడ కలిసి చేసుకోవాలనే ఒక చిన్న కోరికని ఇప్పుడు నెరవేర్చినందుకు ఐదుగురు అన్నదమ్ములకు మనస్ఫూర్తిగా అభినందనలు.